నవంబర్లో మీకు డిఫికల్టీస్ వ్యాలో మింగడానికి చాలా ఇబ్బంది పడింది బట్ నాకైతే కొద్దిగా కాన్ఫిడెంట్ లేకుండేది ఇంకా బాగా అవుతుందో లేదో అనే పరిస్థితికి వచ్చింది పరిస్థితి సో సిక్స్టీ పర్సెంట్ అని చెప్పొచ్చు రికవర్డ్ విత్ దిస్ మెడిసిన్ మేము నేను కూడా అవన్నీ విన్న తర్వాత రివ్యూస్ అన్ని విన్న తర్వాత కాన్ఫిడెంట్గానే తీసుకున్నాము సార్ చెప్పినట్టుగా నేను జాగ్రత్తగా మందులు వాడాను ఆయన ఇట్లా చెప్తే అట్లాగే ఇంతవరకు వాడాను నాకు బాగుంది దీని గురించి ఎవరైనా తీసుకోవచ్చు నమస్తే అమ్మా మీ పేరు మీరు నా పేరు ఏ సరోజమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు మేము అనంతపురం నుంచి వచ్చేస్తాం మీ సమస్య ఏంటమ్మా సమస్య క్యాన్సర్ ఏదో అక్కడ కిమో రేడియేషన్ అయిపోయింది ఒక్క నెల అక్కడ వాడాము అక్కడ నుంచి కొంచెం అట్లాగానే ఉంటే సార్ పేరు చెప్పి చూసి ఇక్కడికి వచ్చాము పెయిన్ నెల మందులు తీసుకున్నాం మాకు బాగా కొంచెం అరవై పర్సెంట్ బాగుంది మళ్ళీ ఇప్పుడు వచ్చాము అంటే అప్పుడు ఇక్కడ సార్ దగ్గర డాక్టర్ గారి దగ్గర రాకముందు మీకు ఎలా ఉండేది ఇక్కడ వచ్చిన తర్వాత ఎలా ఉంది వచ్చిన తర్వాత రాకముందు చాలా కొద్దిగా నీరసంగానే ఉండేది వామిటింగ్స్ ఎక్కువ అయ్యేది అక్కడ పోయిన తర్వాత వారం లోపు నాకు తగ్గిపోయింది మందులు వాడిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత సార్ దగ్గర అంటే మీకు ఇలా ఉందని సంగతి అంటే క్యాన్సర్ వచ్చిన సంగతి ఎలా తెలుసుకున్నాను స్కానింగ్ అంటే మీకు అన్ననాలి అంటే థ్రోట్ థ్రోట్ సంబంధించిందా యాక్చువల్ ఏంటంటే ఒక నవంబర్లో మీకు డిఫికల్టీస్ వ్యాలో మింగడానికి చాలా ఇబ్బంది పడింది కర్నూలులో గ్యాస్టర్స్ దగ్గరికి వెళ్ళి ఎండోస్కోప్ చేయించాము చేస్తే మీ యూసేకస్ గ్రోత్ ఉందన్నారు సరే అని హైదరాబాద్ సికి సికింద్రాబాద్ యశ్వత్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డయాగ్నోసిస్ అంతా చేయించాము చేయిస్తే యూఎస్ అని అందులో బయటపడింది యూస్ క్యాన్సర్ అని చెప్పి సెవెన్ సెంటీమీటర్స్ గ్రోత్ ఉంది సో దీనికి రేడియేషన్ కీమో తీసుకోవాలి స్క్వామస్ఎల్ అని చెప్పారు చెప్తే సరే రేడియేషన్ అక్కడ చాలా కాస్ట్లీ చెప్పారు సరే అది మన కర్నూలులో కూడా అవైలబిలిటీ ఉందని కర్నూలులో వచ్చాము వన్ మంత్ ట్రీట్మెంట్ ఇప్పించారు బట్ సిమ్టమాటిక్లీ అంటే ఆ కీమో రేడియేషన్ ఎఫెక్ట్కి చాలా సిక్ అయిపోయింది అసలు అనేబుల్ టు ఏమి ఇచ్చినా కూడా మొత్తం అంతా బయటకు వచ్చేది ఆల్మోస్ట్ ఆల్ కూడా తిండి కూడా సరిగ్గా తీసుకునేది కాదు సో ఆ మూమెంట్లో మేము మళ్ళీ రివ్యూ వెళ్ళాలి కర్నూలు వన్ మంత్ అయిపోయిన తర్వాత చాలా సిక్ ఉంది చాలా ఇబ్బంది పడేది నేను మామూలుగా మెడికల్ ట్రీట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంట్లోనే కొద్దిగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఐ ఫ్లూయిడ్స్ అవి ఇవి బట్ నాకైతే కాన్ఫిడెంట్ లేకుండేది ఇంకా బాగా వస్తుందో లేదో అనే పరిస్థితికి వచ్చింది పరిస్థితి సో అలాంటప్పుడు ఏంటంటే రివ్యూకి వెళ్ళేటప్పుడు మా మా రెండో అక్క గారు నాకు యూట్యూబ్లో పంపించారు సార్ వాళ్ళకి పిఎంసీది పంపిస్తే నేనైతే సరిగ్గా పట్టించుకోలేదు ఇవన్నీ చాలా లే అన్నట్టు సరే వస్తూ వస్తూ నేను కార్లో యూట్యూబ్ యూట్యూబ్ది మా నాన్నగారు చెప్తే ఆయన డాక్టరే సరే విన్ రాదు అంటే నేను వింటూ వచ్చాను మధ్యలోకి వచ్చి నేను యాక్చువల్ కర్నూలు వెళ్తున్నాము మేము అక్కడ గుర్తు దగ్గరికి వచ్చేసరికి విని నేను కాన్ఫిడెంట్ వచ్చి నేను చక్కగా డైరెక్ట్ ఇక్కడికి వచ్చాము అదే రోజే కాల్ చేసి ఫర్స్ డే అయితే సార్ ఉన్నారు వచ్చాము వచ్చి అప్పటికే పరిస్థితి ఏంటంటే అసలు జర్నీ చేసేంత పరిస్థితి లేదు చాలా సిగ్గా ఉన్నారు సరే వచ్చాము సార్ని కన్సల్ట్ అయ్యాము సార్ చూసి ఆయన ఒక థర్డ్ డే ఫోర్త్ థే అన్ అవర్స్ సిమ్టమాటికల్లీ తగ్గిపోతాయి సింటమ్స్ తగ్గి రికవర్ అవుతారులేండి అని కాన్ఫిడెంట్గా ఇచ్చారు మేము నేను కూడా అవన్నీ విన్న తర్వాత రివ్యూస్ అన్నీ విన్న తర్వాత కాన్ఫిడెంట్గానే తీసుకున్నాము ఐ థింక్ ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డే నుంచి మీకు సింటమ్స్ అన్నీ తగ్గుతూ వచ్చాయి సో ఓన్లీ సాఫ్ట్ డైట్ లిక్విడ్స్ అది బాగా తీసుకోగలుగుతుంది ఇప్పుడు వన్ మంత్ అయింది మళ్ళీ రివ్యూ వద్దాం అనుకునేసరికి సార్ నిన్న మొన్న ఫోన్ చేశారు సరే ఎటు మేము రావాలనుకుంటున్నాం సార్ అంటే సార్ రెండు వాళ్ళు మళ్ళీ సెకండ్ విజిట్ వచ్చాము సో సిక్స్టీ పర్సెంట్ మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ అని చెప్పొచ్చు రికవర్డ్ విత్ దిస్ మెడిసిన్ సో వెరీ వెరీ థ్యాంక్స్ టు నాగేశ్వర ఆయుర్వేదక్ యాజ్ ఏ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ నేను కూడా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము మన మెడిసిన్లో ఇంత ఇది నేనైతే అలోపతి హాస్పిటల్లో పనిచేస్తాను బట్ మన ఆయుర్వేదంలో ఇంత అత్యద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి సో అసాధ్యమైనటువంటి జబ్బులు కదా ఇవన్నీ చూసాం మేము రోజు చూస్తుంటాం మా డైలీ ప్రాక్టీస్లో కూడా సో మాకు చాలా చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది మేము పది మంది కూడా చెబుతున్నాము చాలామంది నాకు తెలిసిన వాళ్ళకి కూడా సజెస్ట్ చేశాను సో ఎవరికైనా ప్రత్యక్షంగా మా మదర్కే బాగా అయింది కాబట్టి ఇట్స్ వెరీ ఫుల్ టు నాగ నాగేశ్వర ఆయుర్వేద అంటే అంక డాక్టర్ గారు అంటే ఇంకా ఎన్ని మంత్స్ అంక తీసుకోవాలనేసి నేను చెప్పారా సిక్స్ టు నైన్ మంత్స్ అన్నారండి ఎవ్రీ మంత్ మీరు అక్కడ చెక్ చేసుకుంటూ ఉండండి అన్నారు ఇంకా ఇంకా మీరు యాక్కి ఏంటంటే మేము ఈ మెడిసిన్ వాడిన తర్వాత ఒకసారి రేడియాలజిస్టు దగ్గర మెడికల్ అంకాలజీ దగ్గరికి వెళ్ళాం వెళ్తేనేమో వాళ్ళు అన్నారు అసలు ఒక టెస్ట్ కూడా అవసరం లేదండి చాలా బాగా రికవర్ అయిందేమీ ఓకే ఇంకేమి ఇప్పుడు ఏమి అవసరం లేదు పెట్ సీట్ ఇట్లాంటివి ఏమి అవసరం లేదు వన్ మంత్ తర్వాత రివ్యూ రండి అని సింగిల్ ఒక టెస్ట్ కూడా రాయలేదు వాళ్ళు ఇంకేం మెడిసిన్ కూడా అడ్వైజ్ చేయలేదు మళ్ళీ కామన్గా పెట్టారు సో మేము కంప్లీట్గా అవన్నీ ఇంకా ఏమీ వాడటం లేదు ఓన్లీ ఇక్కడ ఈ మెడిసినే వాడాము ఈ మెడిసిన్ తోటే బాగా రికవర్ అయింది సో మేము ఎవ్రీ మంత్ సార్ ఏంటంటే ఒక సిక్స్ టు నైన్ మంత్స్ వాడండి కంప్లీట్ క్యూర్ అవుతుంది అన్నారు సో వీఆర్ రెడీ టు టేక్ నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ వన్ ఇయర్ కూడా మేము తీసుకుందాం అనుకున్నాము సో ఇప్పుడు సెకండ్ విజిట్ ఒకటి రండి నెక్స్ట్ ఆన్లైన్ బాగుంటే ఆన్లైన్ పంపిస్తాం అన్నమాట కంప్లీట్ అయితే కోర్స్ అయితే వాడతాం ఎస్ సో ఇక్కడ వచ్చిన తర్వాత బాగా అంటే హీలింగ్ అన్నది మీకు తెలిసింది అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ పర్సెంట్ పైన హీల్ అయింది అవి తర్వాత తినగలుగుతున్నారు విదౌట్ ఎనీ ప్రాబ్లమ్ అండ్ డిఫికల్టీ అని సార్ సో ఫర్దర్ గా కూడా వాడితే కనుక క్యూర్ అయిపోతుందని ఆ ఒక ఆశ డాక్టర్ గారు చూడొచ్చు మీరైనా మన వ్యూవర్స్కి అయినా చెప్తారమ్మా దీ దీనికి సంబంధించిన క్యాన్సర్కి సంబంధించిన వాళ్ళకైనా మీరు మెసేజ్ అయిపోతుంది దాని ద్వారా సారి చెప్పినట్టుగా నేను జాగ్రత్తగా మందులు వాడాను ఆయన ఇట్లా చెప్తే అట్లాగేనే ఇంతవరకు వాడాను నాకు బాగుంది దీని గురించి ఎవరైనా తీసుకోవచ్చు ఇలాంటి క్యాన్సర్ గురించి పాడవచ్చు మేడం చెప్పారు ఆవిరికి క్యాన్సర్ అది ఇక్కడ ఇసోఫేగస్ సంబంధించిన క్యాన్సర్ వచ్చినా కానీ మరి డాక్టర్ గారి దగ్గరికి వస్తే కనుక మెడిసిన్స్ తీసుకుంటే కనుక వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు క్యూర్ అయిందని వాళ్ళు చెప్పారు మేడం చెప్పారు అలాగే వాళ్ళ అబ్బాయి కూడా చెప్పాడు